Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇరవై నాలుగవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో మరి ఈ వారం పళ్ళ పళ్ళ యొక్క పళ్ళ సైజ్ కానివ్వండి, కిలారి దూడల రేట్లు అయితే ఏ విధంగా కొనసాగుతున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దాం. మనకైతే ఇక్కడ ఒకటే కానీ మంచి సైజులో కనిపిస్తుంది దూడ అయితే. చూద్దాం దీని రేటు పళ్ళు ఏ విధంగా ఉన్నాయో. ఏ ఒకటే ఉండదు ఇది, ప్రస్తుతంగా ఒకటే ఉండదు ఇది.
అమ్ముతామని చేద్దాం అమ్ముతామే ఒకటే ఉండదు.
ఏనా పళ్ళు ఉండదే? ఎన్ని పళ్ళు ఉన్నది?
నాలుగు పళ్ళు ఉండదు.
నాలుగు పళ్ళతో ఉంది. ఏం చెప్పినారు రేటు?
డెబ్బై ఐదు చెప్పాను.
డెబ్బై ఐదు వేలు ఫ్రెండ్స్, మరి సెవెంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు ఒకటి కిలారి దూడ, ముర్రలతో ఉన్నటువంటి కిలారిది. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. కంపాడు వాసస్తుంది. యా యా పక్క వస్తుంది గెలంలో ఇది?
రెండు పక్కల
రెండు పక్కల వస్తాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
అక్కడ వార్తి కర్ణాటక చేయను, మాది కంపాడు.
కర్ణాటక సైడ్ దూడలో. మీదే ఊరు? కంపాడు వాసేస్తుంది.
డెబ్బై తొంభై ఐదు డెబ్బై తొమ్మిది ఎనభై ఆరు పద్నాలుగు.
డెబ్బై తొంభై ఐదు డెబ్బై తొమ్మిది ఎనభై ఆరు లాస్ట్ పద్నాలుగు.
ఛానల్ పెట్టాను.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు రెండు కూడా ఏనా పళ్ళు ఉన్నాయనా? పళ్ళ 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 దూడలే కదా.
పాలపళ్ళు.
ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది ఫ్రెండ్స్, మరి డబల్ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. ఇక్కడ నుంచి వచ్చారు మరి?
చిలకలదోన.
చిల్కల్దాన్ గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీవేనా పట్టుకున్నారు?
నావే నావే.
నీవే. మన లక్ష్మణ గారు ఒకటి మీకు అరుదు గురించి అరుదుగా తెలిసిన విషయమే. మీ నెంబర్ చెప్తుంది.
తొంభై ఆరు యాభై రెండు సున్నా రెండు అరవై ఏడు ఇరవై ఆరు.
తొంభై ఆరు యాభై రెండు సున్నా రెండు అరవై ఏడు ఇరవై ఆరు. ఇది ఒక్క జత ఇంకా వచ్చినాయి ఈ వారానికి.
ఇది ఒక జాతి తెచ్చింది.
ఇది ఒక్క జత. రైట్. దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
కమ్ములు తిన్నా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand friends, మరి లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. ఏడా పళ్ళు?
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పది. ఏ నాలుగు పళ్ళు, ఏది ఆరు పళ్ళు.
ఇది నాలుగు బళ్ళు, ఇది ఆరు బళ్ళు.
అవునవునా, బాగుతున్నాయి గెలలో.
పిల్లలు బాబోదు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కమ్మలు తిని.
కమ్మల్దిన్నె గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
నా పేరు బజారప్ప.
రైట్. మొబైల్ నెంబర్ ఏడు?
తొంభై ఐదు ఎనభై ఒకటి సున్నా తొమ్మిది అరవై అరవై ఎనిమిది.
తొంభై ఐదు ఎనభై ఒకటి సున్నా తొమ్మిది అరవై లాస్ట్ అరవై ఎనిమిది. రైట్ ఫ్రెండ్స్, అలానే మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
రెండు కూడా ఆయన పాలపల్లే కదా?
పల్లె.
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇదొక్క జత ఎక్కడి నుంచి వచ్చారు?
సోలాపూర్.
ఆ?
సోలాపూర్, సోలాపూర్, కర్ణాటక.
సో కర్ణాటక వాసెస్లో దూడలు అక్కడ సైడ్ అవి.
అక్కడ సైడ్.
మీ ప్రెజెంట్ లొకేషన్ ఎక్కడ?
కోసిగి.
కోసిగి వాసెస్లు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైట్.
డెబ్బై డెబ్బై ఐదు.
డెబ్బై డెబ్బై ఐదు
డెబ్బై ఐదు. సున్నా ఎనిమిది ఎనభై ఏడు.
సున్నా ఎనిమిది ఎనభై ఏడు లాస్ట్ యాభై నాలుగు.
యాభై నాలుగు. నాలుగు.
రైట్. లైవ్ ఇటు వెనుక బాగా చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇక్కడ కూడా హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి. చూద్దాం దూడలు ఏ విధంగా ఉన్నాయో.
అవప్ప.
ఎన్ని జతలు వచ్చినాయి మొత్తము? ఎన్ని జతలు వచ్చాయి మొత్తము?
రెండే, ఒకటి, రెండు, మూడు, నాలుగు జతలు.
ఐ ఐదు జతలా?
నాలుగేరా.
నాలుగు జతలేనా? ఇవేం చెప్పారు ఇవి?
అరవై చెప్పానా?
అరవై వేలు. అవి అన్ని పాల పాల దూడలే కదా?
అన్ని అరవై అరవై ఐదు. అన్ని పళ్ళు అరవై అరవై పెట్టు.
అన్ని హోల్సేల్ అరవై. ఏ జత నచ్చినా మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు
ఈ నాలుగు జతల్లో నెంబర్ చెప్పండి నాకు, మొబైల్ నెంబర్.
ఉండదు నాది వద్ద ఇది.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు లాస్ట్ తొంభై ఎనిమిది.
నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు తొంభై ఎనిమిది.
ఈ నాలుగు జతలకు సంబంధించి.
మా మాపూరు కంపాడని పెట్టు.
రైట్.
కమాయి సార్ మల్లెపల్లి పెట్టుకుని వాడు ఇటు తీస్తారు కదా.
గట్టి wholesale fifty five thousand price. మరి
అడుగు పెద్ద మంచి, నువ్వు అడగల
ఏనా బాగుందా?
బాగుందా? ఈడే ఉండవా?
అవునా?
బాగున్నా.
ముప్పై ఐదా? మరి మనం పది పదివేలు లాభం తినమా? దూడికాయ ఇరవై రెండు దూళ్ళు తెచ్చాము, ఇరవై రెండు దూళ్ళు మిగిలి ఇప్పుడు అయిపోయి అరవై రూపాయలు అమ్మినట్లు అమ్ముతాం. ఇంకా యాభై ఐదు చెప్పానా?
ఇవి వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, యాభై ఐదుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
నలభై ఎనిమిది చెప్పాను, అడుగు.
లే మరి తగ్గిస్తుంది.
నలభై ఎనిమిది చెప్పాను. అవ్వలే అమ్మాలా పని ఐదు వేలు కదా, ఏడు వేలు పని.
అవసరము.
అవు అమ్ముకునే మగాడు అంతే.
అమ్మే మెడకల్లా.
అమ్మే మెడకాలనా?
ఉంది కదనా? ఈ విధంగా ఉన్నాయి. టూ కట్ అని చెప్పుకోవచ్చు. గోధుమ పూల వరుసతో రే మూడు, మొత్తం ఆ మూడు, ఇది ఒక కాడి మీవేనా?
ఐదు మనవే.
ఐదు మీవే. రైట్. అవేం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి అరవై చెప్పినాం.
ఇవి అరవై వేలు, సిక్స్టీ థౌజండ్గా చెప్తున్నారు. ఏనా పళ్ళు?
పళ్ళు అయిలేంగా, పాల పళ్ళు.
పాలపళ్ళ దూడలు. ఇవి కూడా పాలపళ్ళ దూడలేనా?
పాల పళ్ళు.
ఇవేం చెప్తున్నారు ఈ జత?
ఇవి యాభై ఎనిమిది చెప్పినాం.
యాభై ఎనిమిది, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలకల టౌన్ నుంచి.
చిల్కల్తాన్ గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
కాసిం.
మీ నెంబర్ చెప్తున్నాను
నెంబర్ చెప్పు.
ఫ్రెండ్స్. మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ చూసేసి తొంభై తొమ్మిది నలభై తొమ్మిది సున్నా ఏడు అరవై ఆరు ఎనభై ఐదు, double nine four nine zero seven double six eight five number contact చేయండి. మరి ఏనా పళ్ళు ఉన్నాయని కలిపి నేను ఒకటి రెండు పళ్ళతో, ఒకటి నాలుగు పళ్ళతోనే ఉంటుంది.
నాలుగు రెండు. నాలుగు, ఇది రెండు.
ఏం చెప్పినారు కాడి రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా.
అప్పుడు ఎంత పడింది?
ఏం చెప్పారు నీకు కాడి రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు కదా, ఎయిటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. గెలలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇబ్రాంపురం.
ఇబ్రాంపురం వాసెస్. ఏది మండలం దానికి? నందవరం కదా. మీ నెంబర్ చెప్పండి.
నంబర్ చెప్పు.
అరవై మూడు సున్నా ఐదు.
అరవై మూడు సున్నా ఐదు.
సున్నా ఒకటి.
సున్నా ఒకటి.
డెబ్బై తొమ్మిది అరవై ఒకటి.
డెబ్బై తొమ్మిది అరవై ఒకటి. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఈ వారం మనకి దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఫుల్ వీడియోలో అయితే కలుసుకుందాము. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి.